హలో హాయ్ అండి, welcome to my channel. ఇదో ఈరోజు ఏమి తినడానికి లేక మధ్యాహ్నము వీటిని వేసుకున్నానండి. ఎందుకంటే నో అందరికీ దగ్గులు పడిశాలు జ్వరాలు వచ్చాయి, అందరికీ నోరు చేదుగా ఉంది, ఏమైనా తిందామంటే దగ్గు వచ్చింది. అందుకంటే ఈసారి సంక్రాంతి పండుగకి ఏమీ చేసుకోలేదన్నమాట. అలాగే పదహైదు రోజులు అయిపోయింది, పదహైదు పది రోజులు దాదాపు జ్వరం వచ్చిందండి నాకు. అందుకనేసి ఇప్పుడు ఖాళీగా ఉన్న ఏమైనా తినాలనిపిస్తుంది నోటికి కమ్మగా అనేసి కొద్దిగా బియ్యం పిండి ఉంటే మురుకులు చేసుకుందాం అనేసి స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేశాను. అప్పటికి గుర్తొచ్చిందనమాట, వీడియో అయినా తీద్దాం చాలా రోజులు అయిపోయింది కదా అనేసి. అందుకనేసి సరేలే కలిపాను కదా పిండి, ఎప్పుడూ చేసే మురుకులే కదా, ఆల్రెడీ రెండు మూడు వీడియోలు పెట్టాను అనుకున్నాను. కానీ ఈసారి వచ్చేసి నేను బియ్య పిండి అలాగే శనగ శనగపప్పులు పిండి మెత్తగా పేస్ట్ మెత్తగా చేసుకున్న పౌడరు, అలాగే ఉద్దిబ్యాళ్ళు ఉంటాయి కదా వాటిని కూడా పిండి చేసి ఇందులో కలుపుకున్న ఈసారి ఒక్కొక్క కప్పు, అలాగే సాల్టు కారము అలాగే వాము వేసేసి బాగా కలుపుకున్నాను అనమాట. ఇందులోకి కొంచెం ఆయిల్ కానీ మీ దగ్గర వెన్న ఉంటే వెన్న కానీ వేసి కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఇవి బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట జ౦తికలు. అందుకనేసి ఇలా ఆయిల్ వేసి కొంచెం బాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి ఇలా అంటే ముద్దలాగా రావాలన్నమాట. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. సేమ్ మనం చపాతీ ముద్దలాగా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఎన్ని ప్లాన్ చేసుకున్నానండి సంక్రాంతి పండుగప్పుడు, అన్ని వీడియోలు తీసుకొని బాగా వంటలు చేసుకోవాలి, అవి చేయాలి ఇవి చేయాలని ఏమి చేయలేకపోయాను అనమాట. అందుకనేసి ఏం చేద్దాం, ఈ ఈ సంక్రాంతి మాకెందుకో కలిసి రాలేదనుకుంటా. పండుగ అప్పుడు అందరికీ దగ్గులు జ్వరాలు వచ్చేసాయి ఇంట్లో. నాకు మా పాపకి ఫుల్గా జ్వరం వచ్చేసింది. అందుకనేసి ఏమీ చేసుకోలేకపోయాను. కనీసం ఇప్పుడైనా ఏమైనా చేసుకొని తిందాము. ఇప్పుడు కూడా భయం వేస్తుంది, ఎందుకంటే దగ్గు వస్తుందేమో అనేసి. అయినా సరే ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడైనా కొంచెమన్నా తినడానికైనా ఏమన్నా ఉండాలి కదా అన్నట్లు, అందుకనేసి కొన్ని చేస్తాను. చూడండి ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఎందుకంటే పిండి కూడా కొంచెము రవ్వలాగే ఉంటుంది. ఎందుకంటే నేను దీన్ని మిక్సీలో మిక్సీ పట్టుకున్నానండి బియ్య పిండిని, అలాగే అదే మీ పప్పుల పొడిని కూడా బాగా మెత్తగా చేసుకున్న బియ్య పిండి కొంచెం రవ్వలాగే ఉంది, అందుకనేసి కొంచెం క్రంచిగా కూడా రావచ్చు ఎక్కువగా. చూద్దాం ఎలా వస్తుందో. ఒక సైడ్ ఆయిల్ పెట్టానమాట, ఆయిల్ వేడవుతుంది. అలాగే ఇప్పుడు జ౦తికల గొట్టంలోకి కొంచెం కొంచెంగా పిండి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దాని లోపలికి దీని లోపలికి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలి మొత్తం ఇది ఫుల్ అయ్యేదాకా పెట్టుకొని మూత పెట్టుకొని వేడి వేడి నీళ్ళలో నీళ్ళ సారీ నూనె. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులోకి మనము మెత్తగా ఇలా రౌండ్గా జల్లుకోవాలి. కట్ అయిపోతాయి, నీట్గా ఏం రావు, ఎందుకంటే బియ్యపిండి కొంచెం రవ్వ రవ్వలాగా ఉంది కదా. ఇలా మొత్తం అంటే మొత్తం ఒక ఒక వాయికి ఇలా ప్రెస్ చేసుకోవాలి.
ఇవి ఈ బురగలన్నీ తగ్గిపోవాలన్నమాట. అప్పుడు మనం అవి రెడీ అయిపోయినట్టు జ౦తికలు. చూడండి, ఇంకొద్దిసేపు ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. ఇవి విరిగిపోవు ఇప్పుడు ఆల్మోస్ట్, ఎందుకంటే నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి, అందుకనేసి విరిగిపోవు అనమాట. జస్ట్ ఈ బురగలన్నీ తగ్గిపోతే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని సైడ్కి వేసుకుందాము బాగా, ఎందుకంటే ఇంక వదిలేసామనుకో మాడిపోతాయి అన్నమాట. అందుకనేసి మొత్తం అన్నీ ఇవి తీసేసుకుందాము. చూడండి, చిన్న చిన్న మిక్చర్ లాగా రెడీ అయిపోయాయి ఇవి. యాక్చువల్గా ఇవి మిక్చర్ లాగా ప్రెస్ చేస్తే అలాగే వస్తాయి, కాకపోతే నాకు మిక్చర్ లాగా చేసే ఇంట్రెస్ట్ లేదనమాట. మీరు ఇలా దీంట్లో చక్లీలు కూడా చేసుకోవచ్చు, అంటే స్టార్ షేప్ వేసుకొని, కాకపోతే రౌండ్గా రాదు, ఈగిపోతాయి అన్నమాట. బియ్యపిండి రవ్వగా ఉంది కదా, అందుకనేసి మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూడండి, నీట్గా వచ్చాయి. ఇంకా వదిలేస్తే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కలర్ కూడాను. మిగిలిన వాటిని కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను మొత్తం. చూడండి, ఇంకొకసారి కూడా ఇలాగే వేసాను మొత్తం అన్నీ. చూడండి, ఇలా వచ్చాయన్నమాట మొత్తం అన్నీను. మీకు నైట్లో చేశాను నేను, లైట్ వెలుతురు అలా కనిపిస్తుంది, కాకపోతే నీట్గా వచ్చాయన్నమాట. చిన్న స్పాట్ మిక్చర్ లాగా ఉంది, చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి.